పంచకోశి యాత్రలో ఫిఫ్త్ లెగ్ గణపతి, కపిలముని, శివుడు, భూట. పంచపాండవ లింగాలు ఇవన్నమాట. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, వీళ్ళందరూ ప్రతిష్ఠించిన లింగాలు ఇవి. అజ్ఞాతవాసం టైమేగా, అజ్ఞాతవాసం టైంలో వాళ్ళు ఇటువైపు పంచకోశి యాత్ర వాళ్ళు కూడా చేసి దారిలో ఇక్కడ ప్రతిష్ఠించారట. ఈ అమ్మవారు భీమచండి అన్నమాట. ఈ ఇందాక చెప్పిన పంచకోశి యాత్రలో రెండో పాదం అంటే రెండో లెగ్ అంటారట. ఇక్కడ ఏంటంటే భీష్మచండి అమ్మవారు పొద్దున పూట కన్యగా ఉంటుందట, మధ్యాహ్నం పూట గృహస్థుగా ఉంటుందట, రాత్రి అయ్యేటప్పటికి ముసలి అంటే పెద్ద ఆవిడలాగా అవుతుందట. భలే విచిత్రంగా ఉంది. భీమాసురుణ్ణి చంపి భీష్మచండి అయిందట, స్వయంభూడయుడు. ఇక్కడ 10 తలకాయలతో ఉన్న కాళికామాత. సో ఇది ఏంటంటే చాలా పురాతన కాలమైన గుడి అసలు.
कुंवारी है, सब हर चीज चढ़ता है देवी को।
కర్దమేశ్వర్ మహాదేవ్ అని చెప్పినని ఇది పంచక్రోశ యాత్రలో వచ్చే ఫస్ట్ గుడి అన్నమాట. ఇది కర్దమ ఋషి ఇక్కడ శివలింగాన్ని స్థాపించారట. సో ఇక్కడ అన్ని ఫుల్ కోతులు కోతులుగా ఉంది. మధ్యాహ్నం టైం కదా, గుడి మూసేసారు అనమాట. పక్కనే పుష్కరిణి సూపర్గా ఉంది. అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామి అనగానే ఇంకా వెంటనే మనకి కోతులే ఉంటాయి కదా. అక్కడ ఇందాక వెళ్ళినప్పుడు ఇంకా ఇన్ని కోతులు లేవు. అక్కడ అవి చక్కగా పుష్కరిణిలో స్నానాలు చేస్తున్నాయి, ఫుల్గా దూకుతున్నాయి. నేను మనిషికి వచ్చినారనుకున్నా. అదే మనిషి అనుకున్నా. చూడండి ఎన్ని పూలు అసలు. బాబా బాబా బాబా. ఇక్కడ బెనారస్ హిందూ యూనివర్సిటీలో బిర్లా టెంపుల్కి పక్కనే పెద్ద సింహాచల సంపెంగ చెట్టు, చెట్టు నిండా పూలే. ఇప్పటికీ 4 పూలు కోసం. అదిగో చూడండి అసలు. అబ్బా బాబా బాబా.